పంచాయతీ కార్యదర్శులపై పని ఒత్తిడి తగ్గించాలి. ఉద్యోగుల జేఏసీ చైర్మన్ విద్యాసాగర్. గ్రామ పంచాయతీ కార్యదర్శులపై పని ఒత్తిడి తగ్గించాలని ఏపీ ఎన్జీవో అధ్యక్షుడు, ఉద్యోగుల జేఏసీ చైర్మన్ అలపర్తి విద్యాసాగర్ కోరారు. విజయవాడ గాంధీనగర్లో ఏపీ ఎన్జీఓ హోంలో పంచాయతీ కార్యదర్శుల కార్యవర్గ సమావేశం అయితే సంఘ అధ్యక్షుడు వైవిడి ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. విద్యాసాగర్ మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించామన్నారు. పంచాయతీ కార్యదర్శుల ప్రమోషన్లో జాప్యాన్ని నివారించి సత్వరమే ప్రక్రియ పూర్తి చేయాలని కోరారు. పంచాయతీలకు ఏ కాలం అంటే ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా పని చేయించాలని కార్యదర్శులపై అధికారులు ఒత్తిడి తెస్తున్నారని, ఈ విధానం తీవ్రంగా మానసిక వేదనకు గురి చేస్తుందన్నారు. పంచాయతీలో కార్యదర్శులకు వీడియో కాలింగ్ చేస్తున్న విధానాన్ని తొలగించాలని కోరారు. సంఘ అధ్యక్షుడు వైవిడి ప్రసాద్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీల పనివేళ్ల విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పి కోరారు. పంచాయతీ కార్యదర్శి సమస్యలను పరిష్కరించాలని కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయన ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.